హాయ్ ఫ్రెండ్స్, నా పేరు నాగరాజు. రైల్వేలో 2.3 లక్షల ఉద్యోగాల భర్తీకి గాను మనకు ఈ పేపర్ ప్రకటన అనేది రావడం జరిగింది. సో ఇది ఎవరిచ్చారంటే రైల్వే మంత్రి పీయూష్ గోయల్ గారు ఈ ప్రకటన ఇవ్వడం జరిగిందండి. చూడండి, వచ్చే రెండేళ్లలో భర్తీ అని 10% పేదల కోటా అమలు చేయడం జరుగుతుంది. కేంద్ర రైల్వే మంత్రి పీయూష్ గోయల్ ఈ విషయాన్ని వెల్లడించడం జరిగింది. తిరుపతి నుంచి తిరుపతి వరకు హౌడా, విజయవాడ హామ్సఫర్ ఎక్స్ప్రెస్ పొడిగింపు, ఈ విధంగా 22 రైళ్ల సేవలు పొడిగించడం జరుగుతుందని చెప్పడం జరిగింది. రైల్వే శాఖ ఉద్యోగాల స్వరూపం ఏ విధంగా ఉందో కూడా ఇక్కడ ఒక టేబుల్ ఇవ్వడం జరిగింది. సో 2019 వరకు మనకు ఒక తొలి విడతగా, 2020 వరకు రెండో విడతగా, రెండు విడతల్లోగా మనకు ఈ 2,30,000 ఉద్యోగాలు అదనంగా భర్తీ చేయనున్నారు. వచ్చే రెండేళ్లలో రైల్వేలో 2,30,000 ఉద్యోగాలను భర్తీ చేయనున్నట్లు కేంద్ర రైల్వే శాఖ మంత్రి పీయూష్ గోయల్ వెల్లడించారు. తొలి దశలో 1,31,000 పోస్టును, రెండో దశలో 99,000 ఉద్యోగాలను భర్తీ చేయనున్నారు. బుధవారం ఇక్కడ విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. 14 నెలల క్రితం 1,51,548 పోస్టులు భర్తీ ప్రక్రియను ప్రారంభించినప్పటికీ దానికి అదనంగా 2.3 లక్షల ఉద్యోగాలను భర్తీ చేయబోతున్నామని చెప్పారు. 103వ రాజ్యాంగ సవరణ ప్రకారం పేదలకు 10% కోటా కల్పిస్తామని, తద్వారా 23,000 మంది పేదలు లబ్ధి పొందుతారన్నారు. సో దీనికి అర్హతలు ఏంటి అంటే స్థాయిని బట్టి ఐటీఐ, డిప్లొమా, ఇంజనీరింగ్ విద్యార్హతలు, అలాగే 10వ తరగతి చదివినటువంటి అభ్యర్థులు కూడా ఉద్యోగ అవకాశాలు కల్పించే అవకాశం ఉందని ఇవ్వడం జరిగింది. 22 రైళ్ల సేవలను పొడిగించడం జరుగుతుంది. అలాగే ఈ రైల్వే శాఖ ఉద్యోగాల స్వరూపం మనకు క్లియర్గా ఇచ్చారు, దాన్ని నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. ఇప్పుడు మనకు మొత్తం ఉద్యోగాలు చూసుకుంటే 15,00,598 ఉద్యోగాలు ఉన్నాయి. ప్రస్తుతం పనిచేస్తున్న వారు 12,23,622, మొత్తం ఖాళీలు 2,82,976, ప్రస్తుత నియామకాలు 1,51,518 అయినాయి. మిగిలిన ఖాళీలు 1,31,428. సో 2019-20లో పదవీ విరమణ పొందేవారు 53,000 మంది, 2020-21లో 46,000 మంది. ఈ రెండు కలిపితే ఏర్పడే ఖాళీలు 99,000. వచ్చే రెండేళ్లలో భర్తీ చేయాల్సిన మొత్తం ఖాళీలు 2,90,000. తొలి దశలో 1,31,000 భర్తీ చేస్తున్నారు. ఇందులో ఎస్టీలకు దక్కేవన్నీ, ఎస్సీలకు దక్కేవన్నీ క్లియర్గా ఇచ్చారు మనకు. ఓకే, 19,715 ఎస్టీలకు, ఎస్సీలకు, ఎస్టీలకు 9,857, ఓబీసీలకు 35,485, అగ్రవర్ణ పేదలు అని చెప్పేసి కొత్త పథకం మనకు కొత్త రిజర్వేషన్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో వీళ్ళకు కూడా 10% కోటా అనేది పెట్టడం జరుగుతుంది. 13,100 వేకెన్సీలు. తొలి దశ పూర్తి గడువు ఏప్రిల్ మే 2020 వరకు ఉంటుందండి.
రెండో దశలో మనకు భర్తీ చేసే ఉద్యోగాలు చూసుకుంటే 99,000 ఉంటాయి. ఇందులో ఎస్టీలకు 15,000, ఎస్సీలకు ఎస్టీలకు 7,500, ఓబీసీలకు 27,000, అగ్రవర్ణ పేదలకు 10,000, ఈ విధంగా వేకెన్సీలు అనేది ఫిల్ చేయడం జరుగుతుంది. సో రైల్వే శాఖకు ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులకు అందరికీ ఒక మంచి శుభవార్త అని చెప్పుకోవచ్చు. అనేక విభాగాల్లో అనేక పోస్టులను భర్తీ చేయడానికి సన్నాహాలు జరుగుతున్నాయి. రెండేళ్లలో 2,30,000 రైల్వే ఉద్యోగాలను భర్తీ చేయనున్నారు. కాబట్టి రైల్వేకి ప్రిపేర్ అయ్యేటువంటి అభ్యర్థులు ఎవరు కూడా ప్రిపరేషన్ ఆపకుండా తప్పకుండా మంచి ప్రిపరేషన్ అనేది స్టార్ట్ చేస్తే బాగుంటుందని నా అభిప్రాయం. దీనికి సంబంధించిన బుక్స్ కూడా ఒక నోటిఫికేషన్ రాగానే మన ఛానల్లో బుక్స్కి సంబంధించిన కూడా వీడియో పెట్టాలని నేను అభిప్రాయపడుతున్నాను. అట్ the same time ఇటువంటి నోటిఫికేషన్ రాగానే మన ఛానల్లో పెట్టడం జరుగుతుంది. కాబట్టి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Have a nice day.
నా లేటెస్ట్ అప్డేట్స్ మిస్ కాకుండా ఉండాలంటే సబ్స్క్రైబ్ అనే బటన్ క్లిక్ చేయండి. అలాగే దాని పక్కన బెల్ ఐకన్ అనేది ట్యాప్ చేయండి. అప్పుడు నేను ఏ వీడియో పెట్టినా మీ మెయిల్కు డైరెక్ట్గా నోటిఫికేషన్ అనేది వస్తుంది.